AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, అదేవిధంగా ఈ వీడియోను మీరు ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, బీఆర్ఎస్కు రాజీనామా చేసిన పదమూడు మంది కౌన్సిలర్లు, యథేచ్ఛగా అక్రమ మట్టి రవాణా. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ముందుగా మనం చూసినట్టయితే కొండాపూర్ గ్రామ నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని కొండాపూర్ గ్రామానికి సంబంధించిన ప్రధాన వార్త. కొండాపూర్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్నటి రోజున చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కొండాపూర్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ల పదవి కాలం అంటే వాస్తవంగా నిన్నటి అంటే ఈ రోజుతో ముగుస్తున్న సందర్భంగా ఆ యొక్క ఆ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు అనేటి ఆ ప్రజాసేవకు రిటైర్మెంట్ ఉండదు, పదవులకు మాత్రమే కాలపరిమితి ఉంటుంది, కానీ ప్రజాసేవకు మాత్రము కాలపరిమితి అనేది ఉండదు. ఎప్పుడూ నిత్యం ప్రజల మధ్యలో ఉండి ప్రజాసేవ చేయాలని వారు సూచించడం జరిగింది. అదేవిధంగా కొండాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ఆ గ్రామ సర్పంచ్ ప్రభాకర్ను, అదేవిధంగా ఆ గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులను, గ్రామ పంచాయతీ సిబ్బందిని, గ్రామ పంచాయతీ కార్యదర్శిని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది గ్రామ సర్పంచ్ ప్రభాకర్ ఆధ్వర్యంలో అని వారు చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మరింత ఆ గ్రామాలతో మమేకమవుతూ కూడా చేయాలి. గ్రామ సమస్యలపై ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ఆ యొక్క గ్రామాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామని కూడా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆ ప్రభాకర్ చేసినటువంటి గ్రామానికి చేసినటువంటి సేవను, అభివృద్ధిని కూడా గ్రామ ప్రజలు గుర్తు చేసుకోవడం జరిగింది. ఆ ప్రభాకర్ అంటే ఆ గ్రామ సర్పంచ్ ప్రభాకర్ చేసినటువంటి ఆ గ్రామానికి అనేక కృషి చేయడం జరిగింది, ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అన్ని విధాలుగా చిన్న గ్రామ పంచాయతీ అయినప్పటికీ కూడా ఆ కొండాపూర్ గ్రామం అనేది నూతనంగా ఏర్పడ్డటువంటి ఆ గ్రామ పంచాయతీ కాబట్టి అక్కడ చాలా మా చాలా వసతులు లేనటువంటి గ్రామ పంచాయతీ కాబట్టి అనేక విధాలుగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ ఆ గ్రామ సర్పంచ్, పాలకవర్గ సభ్యులందరూ కూడా ఆ గ్రామాన్ని అనేక విధాలుగా మిగతా మిగతా గ్రామాలతో అభివృద్ధిలో పోటీ పడుతూ ఆ గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఆ నిజంగా ఆ గ్రామ ప్రజలు కూడా ఆ గ్రామ సర్పంచ్, ఆ పాలకవర్గ సభ్యులు చేసినటువంటి అభివృద్ధి పనులను, అభివృద్ధి కార్యక్రమాలను అనేక విధాలుగా గుర్తు చేసుకొని వారిని అభినందించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, యథేచ్ఛగా అక్రమ మట్టి రవాణా, గుట్టలు మాయం చేస్తున్న మట్టి మాఫియా, సెలవు దినాల్లో రెచ్చిపోతున్న మాఫియా, మైనింగ్ రెవెన్యూ అనుమతులు బేఖాతరు. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఈ యొక్క వార్తను ఆ యొక్క మండల సూర్యపత్రిక విలేకరి ఆ యొక్క వార్త ప్రచురణ చేయడం చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తూ ఉంటే ఈ వార్త అయితే అక్రమ మట్టి రవాణా అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు కూడా మీరు సెలవు దినాలలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోండి అని అనాధికారికంగా వారికి ఈ యొక్క మట్టి అక్రమ మట్టి రవాణా ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి ఆ ఇండైరెక్ట్లో వారికి సహకరించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీరు సెలవు దినంలో చేస్తే గిట్లా మా దృష్టికి వచ్చినప్పుడు కూడా ఈరోజు సెలవు కాబట్టి అని వారికి ఎవరైతే ఫిర్యాదు చేసినా కానీ ఆ సమాచారం ఇచ్చిన వారికి కూడా వారికి అంటే దాటవేత ధోరణి చెప్పవచ్చు, ఆ విధంగా జవాబులు చెప్పవచ్చు అని ఒక అధికారుల యొక్క ఉచిత సలహా రూపంలో వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో దీన్ని దీంట్లో దీన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి అక్రమ మట్టి రవాణాదారులు కూడా పెద్ద ఎత్తున అక్రమ మట్టి రవాణా రవాణా చేయడం జరుగుతూ ఉంది. ఎలాంటి అనుమతులు లేకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ యొక్క రవాణా చేయడం జరుగుతూ ఉంది. ఈ మట్టి రవాణా అనేది గుట్టలు కావచ్చు, సంబంధిత ప్రాంతాల్లో ఉన్నటువంటి మైనింగ్ కావచ్చు, పెద్ద ఎత్తున ప్రభుత్వానికి ఆ యొక్క గ్రామాలకు నష్టం చేకూర్చే అంశంగా భావించాలి. ఎందుకంటే ఆ గ్రామానికి ఒక వనరు, అది వనరు లాంటి గ్రామ పంచాయతీ కావచ్చు, గ్రామ ప్రజలకు కావచ్చు, గ్రామానికి కావచ్చు, ఒక ఆదాయం లాగా ఉండేటువంటి ఒక వనరు లాగా ఉండేటువంటి ఆ యొక్క ఈ యొక్క వ్యవస్థను దెబ్బతీసే వ్యవస్థను అక్రమదారులు, అక్రమ మట్టి రవాణాదారులు చేస్తూ ఉన్నారు. దీనిపై నిజంగా అధికారులు, సంబంధిత అధికారులు స్పందించాలి. ఎందుకంటే ఇట్లాంటి అక్రమ మట్టి రవాణా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వారిపై ఉన్నది. మరొక ప్రముఖమైన వార్త, బీఆర్ఎస్ కు రాజీనామా చేసిన పదమూడు మంది కౌన్సిలర్లు. ఇది జమ్మికుంటకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. జమ్మికుంట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి పదమూడు మంది కౌన్సిలర్లు రాజీనామా చేయడం జరిగింది. ఏకకాలంలో పదమూడు మంది కౌన్సిలర్లు రాజీనామా చేయడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఇది ఒక పెద్ద చర్చగా దారితీస్తూ ఉంది. ఎందుకంటే జమ్మికుంట ప్రాంతంలో అక్కడ మున్సిపాలిటీలో గతంలో కూడా జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పెద్ద మెజార్టీ తోటి అక్కడ జమ్మికుంట మున్సిపాలిటీని కైవసం చేసుకోవడం జరిగింది. గతంలో గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడము, ఇక్కడ అక్కడ గతం జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలవడం జరిగింది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే మున్సిపాలిటీలు, జడ్పీ చైర్మన్లు, అదేవిధంగా ఎంపీపీలు, సింగిల్ విండోలపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. అక్కడక్కడ అవిశ్వాసాలు కూడా జరుగుతున్న మాట అందరికీ తెలిసిన విషయమే. ఈ జమ్మికుంటలో కూడా ఈ విధంగా జరుగుతుంది. అసలు మనకు ఒకటి ప్రజలు కూడా ఒకటి గమనించాలి, అధికారం లేకపోతే ఈ ప్రజాప్రతినిధులు కావచ్చు, ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా అసలు అధికారం లేకపోతే ఒక్కరోజు అధికారంలో ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే అంత అలవాటు పడ్డారు. అంటే ఒక నిజంగా మీకు పార్టీల మీద, రాజకీయాల మీద, ప్రజల మీద ప్రేమ ఉంటే, ప్రజలకు సేవ చేసుకోవాలనుకుంటే అధికార పార్టీలు మారడం ఎందుకు? ఊకే పదే పదే పార్టీలు మారాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే నిజంగా మీకు ప్రజాబలం ఉంటే, ప్రజల మద్దతు మీకు నిజంగానే ఉంటే మీరు ఏ పార్టీలో ఉంటే ఏంది? ప్రజలు ఓట్లేస్తే కదా గెలిచేది. అధికార పార్టీలో లేకపోతే రాజకీయ పార్టీలో కాదు కదా మిమ్మల్ని గెలిపించేది. ప్రజలు, స్థానిక ప్రజలు కదా మీకు ఓట్లేసి గెలిపించేది. నిజంగా మీకు ప్రజాబలమే ఉంటే, ప్రజల అండదండలే ఉంటే, మీరు నిజంగా ప్రజాసేవకులు అయితే, ప్రజలతో మన్ననలు పొందిన వాళ్ళైతే, నిజంగా నిజంగా మీకు ప్రజలకు సేవ చేసి అభివృద్ధి